హలో అండి, welcome to Madhavi A S talks. ఈరోజు నేను గ్రీన్ చిల్లీ ఎగ్ గ్రేవీ కర్రీని చేస్తున్నానండి. దానికి కావలసిన పదార్థాలు ఎగ్స్, టమాటాలు, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కారం, సాల్ట్, పసుపు, హోల్ గరం మసాలా అండి. ఫస్ట్ మిక్సీ జార్ని తీసుకొని అందులో అల్లం వెల్లుల్లిని, పచ్చిమిరపకాయలని, ఆనియన్స్, టమాటాలను, అలాగే కొత్తిమీర, పుదీనాను వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. దీన్ని మిక్సీ పట్టేసిన తర్వాత ఈ విధంగా అవుతుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఎగ్స్ ఘాట్లు పెట్టుకొని ఎగ్స్ని ఫ్రై చేయాలండి. వీటిలో ఎగ్స్ని ఫ్రై చేయాలి. ఈ ఫ్రై చేసిన వాటిని తీసేసి మరొక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక అందులో హోల్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి లైట్గా ఫ్రై చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీని ఇందులో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకున్న దాన్ని ఇలా వేసుకున్న తర్వాత మనము మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందామండి. ఇందులో పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం. కారం అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత ఎగ్స్ని యాడ్ చేసుకుందామండి ఇందులోకి. ఇలా ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనికి హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. హాఫ్ గ్లాస్కి తక్కువనే వాటర్ని యాడ్ చేసుకోవాలి, గ్రేవీ చిక్కగా ఉంటుందండి. ఈ విధంగా మనకు గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. రెడీ అయిపోయిందండి. ఇది ఎంతో ఈజీగా క్విక్గా అయిపోతుందండి. Thank you for watching అండి.